మనవడు రాడు, గినవడు రాడు, ఏ గంటల్లో ఉన్నాడు. ఆస్తి రామాలయానికి రాయించిస్తే.
ఏంటండి రామాలయం? ఆయనకు శివుడు అంటే ప్రాణం. ఆస్తిని శివుడికి రాస్తేనే ఆ ప్రాణం తృప్తిగా పోతుంది.
ఎవడాడు గాడిదలో అరుస్తున్నాడు? ఆ గదిలో.
మోగోడా, ఎక్కడున్నావురా?
ఆయన మోగమనోడు.
ఏమండోయ్, మీ మూగ మనవడు వచ్చాడు, మీ మనవడు వచ్చాడు.
బాబా బాబా
మోగోడా,
బా
మోగబాబు వచ్చావా?
బాబా
ముప్పై ఏళ్ళ నుంచి ఏమైపోయావురా?
బాబా
జీవిత ఖైదీ కూడా పద్నాలుగేళ్లకే కదరా విడుదల.
బా. ఏంటి ఖైదీ విడుదల అంటాడు, ముసలాడు కనిపెట్టేశాడా?
ఎప్పుడైతే ఏమిలండి, వచ్చాడుగా, కంగారు పడుతున్నాడు. మనసారా కౌగిలించుకుని వదిలిపెట్టకండి, పట్టుకోండి.
బా
ఏమిటి బాబు, ఏమిటంటాడు?
ఇందాక ఈయనన్న మాటల్లో పట్టుకోండి, విడిచిపెట్టకండి, ఈయనకి ఇష్టం ఉండవండి.
బా
తాతయ్య గారిని కదా పట్టుకోమంది, పోలీసులు కాదు కదా.
బాబా
మళ్ళీ పెద్ద అంటాడు ఒకటి.
మా వాడికి పోలీసులు జైలు అంటే కూడా గెట్టవండి.
ఆహా,
బాబా బా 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 బా
బాబు, నా జబ్బు విషయం నీకు ఎలా తెలిసింది?
బాబా బా
ఏమిటంటాడు?
జైల్లో
బాబా.
కల్లో కల్లోకి వచ్చిందట.
అదే బాబు రక్త సంబంధం. నేను దుప్పటి కప్పుకోకుండా పడుకున్నప్పుడు నా ఆత్మ లేచెళ్ళి నా మనవడి కల్లో చెప్పిందన్నమాట.
ఆత్మని బొంద. ముందు నువ్వు బకెట్ ఇప్పుడు తన్నేస్తారా ముసలోడా. బాబా
ఏమిటి ఆలోచిస్తున్నావు బాబు?
బాబా బాబా.
నీకు తొందరగా నయం కావాలని భగవంతుని ప్రార్థించుకుంటున్నాడు.
ఇంకేం నయం, డాక్టర్ డేటు కూడా పెట్టేశాడు.
బాబా బాబా.
ఆ
ఎన్నాళ్ళకి డేట్ ఎట్టారని అడుగుతున్నాడు.
పదే పది రోజులు.
బా బాబా బాబా.
ఏమిటా ఆనందం?
తను చచ్చినా మిమ్మల్ని చావనివ్వను అంటున్నాడు.
బా.
ఏమిటంటున్నాడు?
తాతకి వారసుని మనవణ్ణి నేనున్నాను కదా, వీళ్ళంతా ఎందుకు ఎళ్ళమను అంటున్నాడండి.
బా బా.
వెళ్ళండి బాబు, కబురు వచ్చాక వద్దురు గాని.
బా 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 బా.
పద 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 పద.
ఏమిటి బాబు?
స్థిరాస్తులు కాక బ్యాంకులో ఎంత డబ్బుంది అని అడుగుతున్నాడు.
ఇరవైకి పైనే ఉంటుంది.
అబే అబే
ఏమిటి?
బ్యాంకులో దొంగతనాలు జరుగుతున్నాయి కదా, ఆ డబ్బు ఇంటికి తెస్తే తనే నొక్కేస్తానంటున్నాడు. కాళ్ళు కాళ్ళు కాళ్ళు. తాతగారు, ఇక నుంచి మీ మనవడు మీ సకల సేవలు తనే చేస్తాడు.
మా మాధవరావు అన్నయ్య మనసు మార్చుకోవడం లేదు, ఎప్పుడు మారతాడో ఏమిటో.
మారడానికి మనిషి అయితేగా రాయి ఎందుకు మారుతుంది?
రాజా అన్నయ్య అయినా మంచి మనసు మార్చుకోకుండా ఉంటే చాలు.
అంత సులభంగా మారళ్లే మీ రాజా అన్నయ్య.
ఆ బాగుందా ఈ లంగా? ఎక్కడికన్నా
బాగుందా? నాలంగా మీ రాజా అన్నయ్య చేత కొనిపించా. నీకు కావాలంటే చెప్పు, కొనిపిస్తా.
నాకొద్దమ్మా.
ఎందుకొద్దు? అడుగు మీ రాజా అన్నయ్య. చిన్నొడ్డి పొడ్డిచ్చేస్తాను, పట్టుకో. పద.
ఎక్కడికి?
బట్టల షాప్కి.
ఏ, నీ పెళ్లికి బట్టలు కొనాలా?
కాదు, మన కార్యానికి నీకు పట్టు పంచుకుందామని. నాకు కాదులే, మీ చెల్లెలు ఇలాంటి లంగా అడిగింది, కొనిద్దామని.
దానికి నువ్వెందుకు? అలాంటిది నేను కొని పంపిస్తా, ఆ లంగా ఇవ్వు.
అయితే సరే.
ప్లీజ్, ఇక్కడ కాదు, ఇంటికెళ్ళి ఇప్పి పంపు. Hi baby.
ఏమ్మా శాంతమ్మా, రాజాబాబుని త్వరగా పెళ్లి చేసుకుని సంవత్సరం తిరగకుండా బిడ్డను కానివ్వండి. రాజాబాబుకు పిల్లలంటే చాలా ఇష్టం.
ఏం బావా, పెళ్ళయ్యాక పిల్లలు కండానికి సంవత్సరం కావాలా? పది నెలలు చాలదు.
నువ్వు ఐదు నెలలకే కంటావు. సంవత్సరానికి మూడు కాన్పులు, కాన్పుకు ముగ్గురు. ప్లీజ్, ఇంతకంటే అడక్కు. బాబు.
Good morning uncle.
Good morning. ఇది తీసుకెళ్ళి మీ నాన్న చూడకుండా నేను ఇచ్చానని చెప్పి సుమత తెగివ్వు.
అలాగే.
బాబు, ఇది ఎక్కడుంది?
అత్తయ్య, రాజా బాబాయ్ నీకు ఇది ఇమ్మన్నాడు.
ఏమిటది? సుమతి, వాడు నీకు ఇది ఎందుకు పంపించాడు?
లేదు, నేనే అడిగాను అత్తమ్మని, కొని పంపించింది.
పార్వతి, మొన్న పళ్ళు పంపినప్పుడే చెప్పాను, మీ అమ్మకి ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదు. తను చేరుకున్నప్పుడు తనే ఇవ్వచ్చుగా, అడ్డమైన వాళ్లతో పంపటం ఏమిటి?
అదేమిటండి, పెద్దదనైనా ఆలోచించకుండా బుద్ధి లేదంటారేమిటి?
అమ్మా పార్వతి, ఈ రెండు నెక్లెస్ సెట్లో నీకేది నచ్చిందో తీసుకోమ్మా.
అత్తయ్య, ఇవ్వదలుచుకుందేదో ఇలా నువ్వే తీసుకొచ్చి ఇవ్వచ్చుగా. ఆ రాజాగారితో పంపటం నన్ను వేధం చేయటానికా?
నేను పంపానా? లేదు బాబు.
పంపలేదా? వెళ్ళు, వెళ్ళి అది వాడు మొహాన్ని కొట్టి అడగాల్సింది వాడు మొహాన్ని అడిగేసిరా. వెళ్ళు.
ఏమమ్మా సుమతి, ఏం జరిగింది?
నాకు లంగా గుడ్డ కొనివ్వమని నిన్నెప్పుడైనా అడిగానా? మన ఇళ్ల మధ్య గొడవలు తెలుసు కూడా ఇంకా కక్షలు రెచ్చగొట్టడానికి అయితే నేనేం అనాథను కాను. నాకు నచ్చినా నచ్చకపోయినా వాళ్లకు నచ్చింది కొనిపెట్టడానికి నాకు ఇద్దరు అన్నయ్యలున్నారు. ఇంకెప్పుడు పంపించకు.
ఆడపిల్లలు ఉసిరి పడితే మీరు బాగుపడరా?
ఏంట్రా మాకు చేపలు పెడతావు?
తీసుకెళ్ళిపోండి, అందరినీ తీసుకెళ్ళిపోండి. కక్షలతో కొట్టుకునే వాళ్ళు కొంతమంది, కలిసిపోవాలని కొట్టుకునే వాళ్ళు కొంతమంది. నేను బ్రతికుండగా ఈ రెండిళ్ళు కలవా, ఈ రెండిళ్ళు కలవా.
ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళ దగ్గర కొట్టేసి ఉంటాడు. దీంతో కలిపి నాలుగు.
అవును, మొత్తం ఆస్తులన్నీ రాశావా?
ఇదిగో ఈ ఇంటితో నాలుగు ఇళ్ళు, ఓ కొబ్బరి తోట, యాభై ఎకరాల పొలం, అరవై దున్నపోతులు, ఇరవై గేదెలు, మీ మామ సమాధి, నువ్వు.
ఆఖరిగా నాకు ఇదే అలవాటు అయిపోయింది.
ఆస్తి ఊరికే వస్తాను అనుకున్నావేంటి?
అవును, ఈ ఆస్తులను అమ్మడానికి బ్రోకర్ని నేను చూసా.
అదంతా తర్వాత, ముందు మన వాటా ఎంతో చెప్పు.
మొత్తం సెటిల్ అయ్యాక ఎంతో కొంత పడేస్తలేరా?
అదేం కుదరదు. ఇక్కడున్న ఇల్లు గిల్లు నువ్వు తీసుకో, బ్యాంకులో ఉన్న నగా నట్టం నాకు ఇచ్చే వెళ్ళిపోతాను.
అంటే చేతి కింద క్యాష్ అంతా నీకు, ఇలా పాడుపడి పడున్న కొంపలన్నీ నాక? అంటే ఎప్పుడు నేను బెబ్బె అంటే ఇక్కడే పడి ఉండాలా? ఒరేయ్, అసలు నీకు వాటర్ లేదు గెట్టలేదు బా.
అయితే నీ బేబే నాటకం ఊరంతా చెప్పేస్తాను.
బ్లాక్ మెయిల్ చేస్తావరా? బ్లాక్ నా కొడ. ఎవర్రా ఈ కళ్ళజోడు?
ఏమండి, మీది ఊరేనా?
అవునండి.
బాబా.
పాపం మోగవాడా?
అవునండి. ఏమన్నా సందాలు ఇస్తే ఇచ్చుకోండి, పాపం అనాథ.
బాబా.
ఏమంటున్నాడు?
ఇచ్చేదేదో బ్లాక్ లో ఇమ్మంటున్నాడు.
బాబో.
ఆ రాజారావు గారు ఇల్లు ఎక్కడండి?
ఇంతకీ మీరెవరు?
బాబా.
నేను రాజారావు గారి ఇంటికి వచ్చాను. ఆయన ఇల్లు ఎక్కడో చెప్పండి, అక్కడికి వస్తే ఇస్తాను.
ఇలా తిన్నగా వెళ్ళి పక్కకి తిరిగితే గోడ అవతల తెల్ల బిల్డింగ్.
Thanks.
బాబా.
సాయంకాలం చందా.
బాబా.
రాజారావు ఇంటికి అమ్మాయా?
మీ అమ్మాయిని రాజాకి ఇవ్వబోతున్నారు. రాజా ఇంటికి ఒక అమ్మాయి వచ్చింది. నాకు అనుమానం వచ్చింది. నా అనుమానం మీ చెవులు వేద్దామని వచ్చాను.
చనర్మై, ఇలాంటి తప్పుడు తుమ్ములు నా ముందు తుమ్మావంటే మళ్ళీ తుమ్మడానికి ముక్కుండదు, జాగ్రత్త.
తుమ్మాల్సింది తుమ్మాను, వినకపోతే నాకే.
ఏంటి శాంతి, ఈవేటప్పుడు వచ్చావు?
ఎవరో చుట్టం వచ్చిందని తెలిస్తే చూసిపోదామని వచ్చాను.
చుట్టం కంటే ఎక్కువ రాధాని నా క్లాస్మేట్, మంచి హుషారైన ఫ్రెండ్లే.
ఆహా, నా పేరు శాంతి, మా బావకు మరదల్నే. చెప్పు చెప్పు చెప్పు.
అవునవును, ముద్దల మధ్యల మరదలు, వసబెట్టలా బాగుద్ది మరదలు.
మేమిద్దరు పెళ్లి చేసుకోబోతున్నాం, చెప్పాడా?
లేదే.
సిగ్గుపడి చెప్పుండడు, నేను చెప్తున్నానుగా. నీకు పెళ్ళైందా?
లేదు.
లేదు.
నీకు బావగారు ఎవరు లేరా?
లేరు.
ఏ ఎందుకు?
లేరు?
రాధని కాస్త రెస్ట్ తీసుకొని మెదడు తినేకు. Radha, good night.
రాజా, అదేమిటి చాలా కాలం తర్వాత కలిసాం, అప్పుడే గుడ్ నైట్ ఏమిటి? ఎన్నో విషయాలు మాట్లాడుకోవాలి.
ఇదిగో, నువ్వు ఎక్కడ పడుకుంటావు?
ఆ గదిలో.
మా ఇంటికి రావచ్చుగా, వేప చెట్టు గాలి ఎంత చల్లగా ఉంటుందో.
నాకు ఇక్కడ బాగానే ఉంది.
నాకు ఇక్కడ బాగానే ఉంది. ఇదిగో, నేను ఇక్కడ పడుకోనా? ఆడసాయం ఉంటుంది.
శాంతి, అమ్మనొక్కదాన్నే వదిలేసి ఇక్కడ పడుకుంటానంటావేమిటి? వెళ్ళమ్మా, ఇంటికెళ్ళు.
చెప్తే విందు, వెళ్ళు. ఆ రాధా, నేను ఈ గదిలో పడుకుంటాను, నీకేదైనా అవసరమైతే పిలువు.
అలాగే.
ఇదిగో, జాగ్రత్తగా పడుకో, దుప్పటి బాగా కప్పుకుని పడుకో, గురక మాత్రం పెట్టక. నా తండ్రి.
ఫోటో బాగా తీయబోయ్, జుట్టంతా నల్లగా పడాలి. రేపు పొద్దునకి ఇచ్చేయి. రెడీ. ఈ నగలన్నీ మన ఇంటి నగలే. ఈ నగలే కాదు, నా ఆస్తిపాస్తులన్నీ నీకే. నాకు తల కొరువు మాత్రం పెట్టు బాబు.
బెబ్బే.
ఏమిటంటాడు?
తలకొరువు ఎప్పుడు పెట్టాలని అడుగుతున్నాడు.
ఈ చిలక ఎప్పుడు ఎగిరిపోతే అప్పుడు.
అది బెబ్బే.
మీ మానవుడు మీకు తలకొరువు పెట్టేంత వరకు నేను దాస్తాను తాతగారు.
వద్దు బాబు, మీరు చిన్నపిల్లలు, నా దగ్గరే జాగ్రత్తగా ఉండనివ్వండి.
ఇదిగో చూడండి, నేను మాత్రం మీరు నిచ్చెన ఎక్కేశారేమో అనుకున్నాను, ఏదో రికవర్ అయ్యారు. కానీ నేను చెప్తున్నాను, మీరు మాత్రం స్వీట్ తినకూడదు, దాని వాసన కూడా చూడకూడదు. ఆ తర్వాత నా పూచి లేదు.
డాక్టర్ గారు, డాక్టర్ గారు ఆగండి. ఆయన స్వీటు తిన్నాడే అనుకోండి, ఏమవుద్ది?
ఆ ఏముంది, పది సంవత్సరాల్లో పోయేవాడు పది గంటల్లో నిచ్చెన ఎక్కుతాడు. ఏమిటంటాడు?
మీరు వెంటనే వెళ్ళకపోతే నిచ్చెనెక్కిస్తానంటున్నాడు.
ఒరే, మనం సిక్కిపోతున్నాం గానీ ఆడు సావడం లేదురా.
బాబా.
మాట్లాడా.
అవునా?
ఓ పని చేద్దాం, ఆడి చేత ఓ పది కిలోలు జాంగ్రీ తినిపిస్తే.
అమ్మో, ఇప్పటిదాకా మనం చేసిన దానికి నాలుగు వందల ఇరవై చీటింగ్ కేసే. ఇప్పుడు నువ్వు చెప్పిన దానికి మూడు వందల రెండు ఊరే.
ఊరి కాదు, నా జాంగ్రీ దెబ్బతో ఆడు సరే.
ఆగు, రాత్రి గదికి తాళం వేసింది నువ్వేనా?
అవును, నేనే వేశాను.
ఇదిగో, ఎందుకు వేసావని అడుగుతున్నాను, చెప్పు.
ముందు జాగ్రత్త కోసం వేశాను. అర్ధరాత్రి నిద్ర మత్తులో జరగకూడదు ఏమైనా జరుగుతా?
తాళాలు వేస్తే జరిగే వాగుతాయా?
అసలు ఈ ఊరు ఎందుకు వచ్చావు?
రాజాని చూడాలని.
ఎందుకు?
నాకు నచ్చిన మనిషి కనుక.
అంత నచ్చిపోవడానికి మా బావ నీకేం వరుస అవుతాడు?
అన్నయ్య. పిచ్చిదానా, రాజా ఎప్పుడు నీ గురించే చెప్తూ ఉంటాడు. అలా ఊరికే నిన్ను నేర్పించాం అంతే. మీ పెళ్లి తప్పకుండా జరుగుతుంది. మీ పెళ్లి పెద్దని నేనే వస్తాను.
గాకు గొడవైపోద్ది.